ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 11వ అధ్యాయంలో ఇంద్రుని కోసం పద్మపర్వతం మీద వెతుకుతున్న దేవతలకు కనిపించిన తొండ మాఘమాసం స్నానంతో అందమైన స్త్రీగా మారిన వైనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంద్రుని శాప విమోచనం కోసం మాఘస్నానం చేసి తనను యథావిధిగా పూజించిన దేవతలకు విశ్వామిత్రుడు వానర రూపం నుంచి ముక్తి పొందిన కథను తెలిపి శ్రీహరి మాఘమాస వ్రత మహత్యాన్ని ఈ విధంగా వివరించాడు. దేవతలు ఆచరించిన మాఘ వ్రతంతో ప్రీతి చెందిన శ్రీహరి వారితో, దేవతలారా, విశ్వామిత్రునికి శాప విమోచనం కలిగించిన మాఘస్నానం ఇంద్రుని కూడా తరింపజేస్తుంది. మీరు పద్మపర్వతంపై ఉన్న ఇంద్రుని తీసుకెళ్లి తుంగభద్ర నదిలో మాఘస్నానం చేయిస్తే అతనికి పూర్వ రూపం వస్తుంది. ఇంకా మాఘమాసం మహత్యాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ శ్రీహరి చెప్పసాగాను. మాఘమాసంలో గోపాదం మునిగినంత నీటిలో అయినా సరే స్నానం చేసి మాఘ మాసాధిపతి అయిన నన్ను పూజించిన వారు వైకుంఠాన్ని చేరతారు. గొప్పగా ప్రకాశించువానిలో సూర్యుడు, వృక్షములలో అశ్వత్థ వృక్షము, భోగాలను అనుసరించుటలో నారాయణుడును, శాస్త్రములలో వేదము, అన్ని జాతులలో బ్రాహ్మణుడు, ఋతువులలో వసంత ఋతువు, రాజులలో రాఘవరాముడు, అన్ని మంత్రములలో తారక మంత్రము, స్త్రీలలో లక్ష్మీదేవి, సమస్త నదులలో గంగానది, పర్వతములలో మేరు పర్వతము ఎలాగైతే గొప్పవో అలాగే అన్ని వ్రతములలో మాఘ వ్రతము అతి శ్రేష్టమైనది. మాఘమాసంలో కనీసము 3 రోజులైనా నదీ స్నానం చేసి రంగురంగుల పుష్పాలతో శ్రీహరిని పూజించిన వారికి పునర్జన్మ ఉండదు, శాశ్వత కైలాసాన్ని పొందుతారు. కాబట్టి మీరు వెంటనే పద్మావతి పర్వతం వద్దకు వెళ్ళి ఇంద్రునికి శాప విమోచనం కలిగించండి అని దేవతలకు మాఘమాస వ్రత మహత్యాన్ని చెప్పిన శ్రీహరి అంతర్ధానం అయ్యాడు. పద్మావతి పర్వతంపై మహాతొండను చూసిన దేవతలు. శ్రీహరి ఆజ్ఞ మేరకు పద్మావతి పర్వతం చేరుకున్న దేవతలు అక్కడ ఇంద్రుని వెతుకుతుండగా అక్కడ పెద్ద శరీరము, చిన్న తోక, చిన్న పాదాలు, చిన్న కళ్ళు ఉన్న తొండను చూశారు. ఆ తొండ కదలకుండా పాషాణం వలె పడి ఉంది. దేవతలు ఆ తొండ సమీపానికి వెళ్ళగా ఆ తొండ ఒక గంభీరమైన ధ్వని చేసింది. దేవతలు ఆ శబ్దానికి భయపడి తొండను రాక్షసునిగా భావించారు.
ఆ తొండ యొక్క పుణ్యకాలం సమీపించినందున దేవతలంతా కలిసి తీగలతో ఆ తొండను కట్టసాగారు. అయినప్పటికీ వారు తొండను కొంచెం కూడా కదల్చలేకపోయారు. అప్పుడు దేవతలు శ్రీహరి చెప్పిన విషయం గుర్తుకు చేసుకొని తుంగభద్ర నదీ జలాలతో ఆ తొండకు అభిషేకం చేశారు. మాఘ మాసంలో తుంగభద్రా నదీ జలాలతో జరిగిన మాఘ స్నానంతో ఆ తొండకు శాప విమోచనం కలిగి తొండ రూపం పోయి సకల ఆభరణాలు భూషితమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ సౌందర్యవతి దేవతల సమీపానికి వచ్చి వారికి నమస్కరించి నిలబడింది. అప్పుడు దేవతలు ఆశ్చర్యపోయి ఆమెతో, నీవు ఎవరవు, నీకు ఈ తొండ రూపం ఎలా వచ్చింది అని అడిగారు. ఇక్కడ వరకు జరిగిన గృత్సమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదాన్ని శివుడు పార్వతికి తెలియజేస్తూ 11వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే ఏకాదశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి 12వ అధ్యాయంలో కలుసుకుందాం.